దేవునికి మహిమ. ఇది రెండో వీడియో. స్త్రీ అహంభావం గర్వంతో ఉన్న స్త్రీ, దేవుడికి లోబడక భర్తకు లోబడక ఇష్టానుసారంగా తిరుగుతున్న స్త్రీ, ఈ వీడియో నువ్వు వినాలి. ఇది రెండో వీడియో. వీలుంటే మూడో వీడియో కూడా మాట్లాడతా. నువ్వు వింటే నీ జీవితం బాగుంటుంది, లేదంటే నీ ఇల్లు నువ్వే ఓడబెట్టుకున్న దాని అయిపోతావు. మూడు రాళ్ళుగా ఉంటావు కనుక నీ ఇల్లు నువ్వే ఓడబెక్కుంటావు. నీ జీవితాన్ని పతనానికి తెచ్చుకుంటావు, నీ జీవితానికి బాధలు తెచ్చుకుంటావు, నీ జీవితానికి శ్రమలు తెచ్చుకుంటావు, నీ జీవితానికి ఒక దినము శిక్ష కూడా అనుభవిస్తావు. నీవు దేవుడు మాట విను, దేవుడికి లోబడు, తర్వాత నీ భర్తకు లోబడు. నిన్ను హత్తుకున్న భర్త పెళ్ళయ్యాక తల్లిదండ్రులు ఎంత ప్రేమించాడో అంతకన్నా ఎక్కువగా నిన్ను ప్రేమించే భర్త, ఆయన మాట వినమనే బైబిల్ గ్రంథం చెప్తుంది. స్త్రీ ఎప్పుడైతే ఏ ఇంట్లో భర్తకు లోబడుతుందో ఆ ఇల్లే దీవించబడుతుంది. నేను నా ఇష్టము, నాకు అన్ని ముసలమ్మ ముచ్చట్లు కావాలి, కల్పనా కథలు, టీవీలు, సీరియళ్ళు కావాలి, నా భర్త నేను పట్టించుకోను అనుకుంటే ఒక దినము నువ్వు బాధపడవలసి వస్తుంది, శ్రమ పడవలసి వస్తుంది, శిక్ష కూడా పడవలసి వస్తుంది. జాగ్రత్తగా విను. ముందుగా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. బైబిల్ గ్రంథములో దేవుడే చెప్పాడు, చెవుగలవాడు వినుగాక. అయితే మొట్టమొదటిగా సామెతలు పంతొమ్మిదో అధ్యాయంలో ఒక మాట ఉంది. కొన్ని మాటలు ఒక స్త్రీ అసలు పురుషుడి విషయంలో కానీ కొన్ని విషయాలు పంతొమ్మిది సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగు వచనం రెండో లైన్, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క ధనము. సుబుద్ధి. ఇప్పుడు చాలామంది స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నారు. సుబుద్ధి అనగా భర్తకు లోబడి దేవునికి లోబడి చక్కగా ఇల్లును చక్కగా ముందుకు నడిపించుకున్న ఒక జ్ఞానం గల స్త్రీగా ఉంటుంది. ఇప్పుడున్న స్త్రీలు సుబుద్ధి లేదు, స్వబుద్ధితో తన ఇల్లు తానే పీక్కుంటున్నారు, తన జీవితాన్ని వాళ్లే నాశనం చేసుకుంటున్నారు. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయంలో పదో వచనం, గుణవతైన భార్య దొరుకుట అరుదు, అటిది అమూల్యము ముత్యముల కంటే అమూల్యమైనది. మరొకసారి, గుణవతి భార్య గుణవతైన భార్య దొరుకుట అరుదు, గుణవతైన భార్య దొరుకుట అరుదు అంటే అరుదు అంటే చాలా తక్కువ. అలాంటి మంచి స్త్రీ దొరకడం చాలామందికి తక్కువ.
అరుదు. అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. దేవుడికి స్తోత్రం. అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది అంటే చాలా విలువైనది. అలాంటి స్త్రీ దొరకడం, అలాంటి స్త్రీగా గుణవతైన భార్యగా నీ భర్తకుంటున్నావా? మంచి గుణము కలిగిన స్త్రీ, అత్తమామల్ని ప్రేమిస్తూ, తల్లిదండ్రులను ప్రేమిస్తూ, దేవునికి ప్రార్థిస్తూ, దేవునికి లోబడుతూ, భర్తకు లోబడుతూ, నీ పిల్లల్ని జాగ్రత్తగా ఒక గుణవత ఒక స్త్రీగా, గుణవతి స్త్రీగా, గుణవతైన ఒక భార్యగా ఉన్నావా? ఇంకోటి, ఇప్పుడు లేరు. ఎక్కడ గుణం ఉందండి? ఇప్పుడు స్త్రీలు మంచి గుణం ఉన్న స్త్రీలు తక్కువ ఉన్నారు, కొంతమంది మంచివాళ్ళు. ఏదో అంటారు కదా సామెతల్లో, భయంకరంగా మాట్లాడుతున్నారు కొంతమంది స్త్రీల కోసం, అలా ఉన్నారు. అలాగే ఇరవై ఎనిమిదో వచనం చూడండి, సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఎనిమిదిలో, ఆమె కుమారులు లేచి ఆమెని ధన్యురాలు అందురు. నీ కుమారులు కానీ నీ భర్త కానీ చుట్టుపక్కల వారు కానీ ఈమె చాలా మంచిది, ధన్యురాలు, ఈమె మంచి భక్తురాలు అంటున్నారా? ఈమె పెద్ద గయ్యాలు అంటున్నారా? చాలామంది ధన్యురాలుగా లేరండి, దౌర్భాగ్యులుగా ఉన్నారు. అందరు స్త్రీలను అంటలేదు. ఓ స్త్రీ విను, ఈ మాటలు విను. ఒకళ్ళు భర్తకి లోబడకపోతే ఎందుకు నీ ఇంట్లో బాధలు, శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు? ఒక మంచి భర్తని బాధ పెట్టి నువ్వేం సుఖపడతావు చెప్పు. ఆ భర్తకు లోబడే భార్య ఉంటే కదా నీ ఇల్లు బాగుంటుందని దేవుడు చెప్తున్నాడు. ఇంకొక వచనం సామెతలు పద్దెనిమిదో అధ్యాయంలో పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై రెండో వచనం, పద్దెనిమిదిలో ఇరవై రెండో వచనం, భార్య దొరికిన వారికి మేలు దొరుకును, అటివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. అంటే ఒక మంచి భార్యగా ఉంటే ఆ ఇంట్లో మేలు జరుగుతుందంట. ఒక మంచి స్త్రీ ఎప్పుడైతే భర్తకు లోబడుతుందో, దేవుడికి లోబడుతుందో, పిల్లల్ని జాగ్రత్తగా చూస్తుందో, మంచి ఏది మంచి ఏది చెడు అని గమనిస్తుందో ఆ ఇంట్లో మేలు మేలు ఉంటుందంట. ఇప్పుడున్న స్త్రీలు అలాగే ఎలాగున్నారు? ఇప్పుడు అలా ఉన్నారు చాలామంది స్త్రీలు. మేలు లేవండి, ఇంట్లో కీళ్ళే. చాలామంది భర్తలను చంపించేస్తున్నారు. అన్యాయం చేసే స్త్రీలుగా చాలామంది ఉండి లవర్స్తో లేదంటే బాయ్ ఫ్రెండ్స్తో ఆస్తి కోసమో ఏమండి భర్తల్ని చంపించేస్తున్నారు. లోకాశలతో, శరీర కోరికలతో కొంతమంది భార్యలు భర్తలను చంపించేస్తారు. అక్రమ సంబంధం పెట్టుకొని, ప్రేమ చల్లార్చుకొని ఆలోచించండి. నీవు దొరకడం వల్ల ఆ ఇంట్లో మేలు, నీ బట్టి మేలు ఉందా లేదా, లేదంటే కీడు జరుగుతుందా? ఎందుకు కీడు జరుగుతుంది? చాలామంది స్త్రీలు ఉన్నారులేండి, ఇప్పుడు జైల్లో ములుగుతున్నారు. కొంతమంది స్త్రీలు కొంచెం ప్లాన్లు, తప్పుడు ఆలోచనలతో, కపటమైన ఆలోచనలతో ఉన్నారు. అలాంటి స్త్రీలకు చెప్తున్నాను, అలాంటి ఆలోచనలు నీకుంటే నీవు పతనానికి వెళ్ళిపోతావు. నువ్వు నీ భర్త బాగుంటేనే కదమ్మా నువ్వు బాగుంటావు. చాలామంది కుటుంబాల్లో కొంతమంది భర్తలు చనిపోతే ఆ స్త్రీని చాలామంది రోడ్ల మీద చులకనగా చూస్తున్నారండి, చులకనగా చూస్తున్నారు. భర్త ఉంటేనే వాల్యూ, ఆ ఇంటికి ఒక వెలుగు, దేవుడి తాలూకు వెలుగు ఉంటుంది అక్కడ. మీ మనసులు, మీ తలంపులు, మీ హృదయంలో ఉన్న పాపము చెడుగా ఉంటే వెంటనే తొలగించుకోండి. బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? స్త్రీ ఎలా ఉండాలి? ఒక జ్ఞానము కలిగిన స్త్రీ ఇల్లు కట్టుకుంటుంది. జ్ఞానము లేని స్త్రీ మూడురాలు ఇల్లు పీక్కుంటుంది, తన బ్రతుకును పాడు చేసుకుంటుంది. అలాగే సామెతలు ఇరవై ఒకటో అధ్యాయంలో తొమ్మిదో వచనం, ఇరవై ఒకటో అధ్యాయంలో తొమ్మిదో వచనం, గయ్యాలితో పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీదనొక మూలన నివసించుటే మేలు. ఇదిగో గయ్యాలుగా ఉన్నావా? నీకోసం చెప్తున్నాడు దేవుడు. చిటికీ మాటికి అర్థం చేసుకుని నోరు పాడేస్తున్నావా, పాడేసుకుంటున్నావా? దేవుడు నీకోసమే చెప్తున్నాడు. ఒక గయ్యాలతో ఉండొద్దు అంటున్నాడు దేవుడు. మిద్ది మీద ఒక మూలనంట. చాలామంది గయ్యాలతో తట్టుకోలేక వదిలేసి వెళ్ళిపోయి రెండో మ్యారేజ్లు చేసేసుకుంటున్నారు. ఎంత చెప్పినా వినటం లేదు. ఒక గయ్యాలుగా చిన్నదానికి పెద్దదానికి గడప దాటి రోడ్డు ఎక్కిపోయి ఆ కొలాయిల దగ్గర అడ్డమాన సమస్యలు ప్రతీది కావాలి. గయ్యాల నోరు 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 నోరు. నీ నోటికి ఒకరోజు నీ లెక్క అడుగుతాడు దేవుడు. నువ్వు ఒక గయ్యాలుగా కానీ పోతే. గయ్యాలు కాదు, మృదువైన మాటలతో భర్తని ప్రేమించాలి, దేవునికి ప్రార్థించాలి, నీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, మంచి మాటలతో నీ కుటుంబాన్ని కట్టుకోవాలి. గయ్యాల జీవితంలో సుఖపడిందంటే చరిత్రలో లేదు. యెజెబెల్ పెద్ద గయ్యాల, సుఖపడలేదు, ఘోరమైన చావు చచ్చింది. మృదువైన మాటలతో కాపురం కట్టుకున్న ఎస్తేర్ వస్తికి గయ్యాల్లాగే ఉంది. భర్త మాట వెనుక తన ఇల్లు తానే తన కాపురాన్ని పాడు చేసుకుంది.
ఒక జ్ఞానము గల స్త్రీ మృదువైన మాటలతో ఎస్తేర్ తన భర్తను కాపాడుకుంది, తన దేశాన్ని కాపాడుకుంది, తన దేశంలో ఉన్న ప్రజలను కాపాడుకుంది. దేవుడు మాట విన్నది, తన బాబాయిని కాపాడుకుంది. దేవుడికి స్తోత్రం. అలా మంచి జ్ఞానం గల స్త్రీగా ఉండాలి. కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. స్త్రీలు ఎలాగున్నారంటే, కొంతమంది స్త్రీలు మాట వినరు, మంచి మాటలు వినరు. ఓ మంచి మాటలు చెప్తూ కొంతమంది పగ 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 పెట్టుకుంటున్నారు. కొంతమంది పిసనారితనం, ఎవ్వరికి చేత్తో ఒక రూపాయి పేదవాడికి అన్నం పెట్టరు, దేవుడికి కూడా కానుక ఇవ్వరు. వారు ఏమైపోయారో. ఒక స్త్రీ ఉంది, అపోస్తులు ఐదో అధ్యాయం చదువుకోండి. అబద్ధమాడిన స్త్రీ ఏమైపోయిందో ఐదో అధ్యాయం చదువుకోండి. పిసనారితనం, దేవుడికి ఖర్చు అవుదామనే ఆలోచన కూడా లేదు. కొంతమంది భర్తలు ఉన్నారండి, తెచ్చినవి పక్కన పెట్టేస్తారు కానీ దేవుడికి ఇవ్వరు, పేదవారికి అన్నం కూడా పెట్టరు. ఆ ఆ బుద్ధే స్త్రీలకు వచ్చింది కొంతమందికి. నీ భర్త అలాగుంటే మార్చుకోవాలి నువ్వు. నీ భార్య బాగోకుంటే భర్త భర్తకు చెప్పాడు దేవుడు. నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. ఒక స్త్రీ ఎప్పుడైతే దేవుడు ఆలోచనతో బ్రతికి ఉందో, ఒక స్త్రీ ఎప్పుడైతే దేవుడికి లోబడుతుందో, ఒక స్త్రీ ఎప్పుడైతే భర్తకు లోబడుతుందో, ఒక స్త్రీ ఎప్పుడైతే పది మందికి సహాయం చేస్తుందో దీవించబడుతుంది. పిసనారితనంతో ఉంటున్నారు చాలామంది. కొంతమంది అన్యాయం చేస్తున్నారు. అన్యాయం ఇందాక చెప్పాను కదా, భర్తల్ని చంపించేస్తున్నారు. కొంతమంది నోరిప్పితే బూతులు, భయంకరమైన భాష. కొంతమంది ముసలమ్మ ముచ్చట్లు వినాలని, ముసలమ్మ ముచ్చట్లు, ఆలీలు మాటలు వినాలి, ఆలు మాటలు వినాలి, ఆలు కోసం మాటలు వినాలి. కొంతమంది కల్పనా కథలు టీవీల దగ్గర ఉండిపోతారు. భర్త వస్తే పట్టించుకోరు, పిల్లలు స్కూల్ నుంచి వస్తే పట్టించుకోరు, సెల్ పట్టుకుంటారు ఇరవై నాలుగు గంటలు అదే పని. మరి ఎలా స్త్రీగా ఉంటే నువ్వే ఆశీర్వదించబడతావు? చదువుకు వెళ్తున్నాను చూడండి. కొంతమంది చెప్పుడు మాటలు విని కాపురం పాడు చేసుకుంటున్నారు. కొంతమంది దేవునికి లోబడరు, భర్తకు లోబడరు, అపవాదికి లోబడుతున్నారు కొంతమంది. ఎందుకంటే తన జీవితాన్ని పాడు చేసుకోవడానికి, అంటే లోకంలోనే ఎక్కువ ఉంటున్నారు అందరూ. మరి వీరికి ఏమవుతుందో తెలియాలి కదా. వీరికి జీవితము అర్థం కాదు, మంచి జీవితంలో వెళ్ళాలనే ఆలోచన వాళ్ళకి అర్థం కాదు. ఏదో బ్రతికేస్తున్నాం అన్నట్టు వెళ్ళిపోతుంటారు. వీరు సంతోషం కోల్పోతారు, వీరు ఆనందం కోల్పోతారు. వీరు లోకంలోనే ఉంటారు కనుక, లోక స్నేహం చేస్తారు కనుక. యాకోబు అధ్యాయం నాలుగో అధ్యాయం మూడో వచనం చదువుకోండి.
వీరికి బాధలు, శ్రమలు, కష్టాలు, వేదన, వ్యాధులు, సమస్యలు, శత్రువులు. ఒక దినము భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయాక ఒంటరితనం కూడా ఉండిపోయిన స్త్రీలు ఉన్నారు. ఒంటరితనం, రోడ్డు మీద పరుగులు తీస్తూ, అదే చెప్పాను కదా ఇందాక మహిళా మండలి విషయాలు, అట్లు ఇవన్నీ సెటిల్మెంట్లు కావాలి, ఇంట్లో వాళ్ళ విషయం పట్టించుకోరు. ఇలాంటి వారు ఉన్నారు. వీరికి నేనేం చెప్తానంటే, ఎప్పుడైతే భర్తను పట్టించుకోలేదో, భర్త ఏమైనా ఒకటి అంటే ఒక మాట అంటే వారి అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పి కొంతమంది కొన్ని కుటుంబాలు కోల్పోయిన వారు మొట్టమొదటిగా భర్తను విడిచెట్టు వెళ్ళిపోతారు. రెండోది, మరణానికి దగ్గరై పాతాళంలో పట్టబడతారు వారు చేసిన పాపం బట్టి. యోబు అధ్యాయం ఇరవై రెండు పంతొమ్మిది చదువుకోండి. తర్వాత నరకానికి వెళ్తారు వీళ్ళు. ఓ స్త్రీ, నీవు కానీ శ్రద్ధ కలిగి లేకపోతే నీ జీవితంలో ఎన్నో బాధలు పడవలసి వస్తుంది. ఇంట్లో అంటే నేనేం చెప్తున్నానంటే, ఇంట్లో విషయాలు పట్టించుకోరు వీళ్ళు. వీరు ఒక దినం చెప్పాను కదా, బాధపడతారని, నరకానికి దగ్గర అవుతారు, కుటుంబానికి దూరం అయిపోతారు, పరలోకానికి కూడా కోల్పోతారు వీళ్ళు. అందుకే దేవుడు స్త్రీకి, స్త్రీ ముందు ఎలాంటిది, ఎలాగైతే బలహీనరాలో ఆది కాండంలో మూడో అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం అవ్వగారి కోసం. అయితే యోహాను సువార్త ఆరో అధ్యాయం మొట్టమొదటి వచనంలో పద్నాలుగు వచనాలు చూస్తే అక్కడ ఆరు పదిలో ఒక చదువుతున్నాను. యేసు జనములను కూర్చోబెట్టు జనములను కూర్చుండబెట్టమని చెప్పెను. ఆ చోటన చాలా పచ్చికై ఉండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు ఉండిరి. పురుషులు మాత్రమే ఉన్నారు అక్కడ, అంటే స్త్రీలు పిల్లలు వేరేగా ఉన్నారు. అంటే అక్కడ ప్రసంగం ఎలా ఉందంటే, దేవుడు పురుషులతో వారితో జాగ్రత్తగా ఉండమనే చెప్పాడు. వారిని ఎంతగా మీరు ప్రేమిస్తారో, ఎంతగా మీరు వారిని సన్మానిస్తారో అప్పుడు మీ కుటుంబాలు బాగుంటాయని దేవుడు చెప్పిన మాట ప్రతి పురుషుడు వింటున్నాడు. కానీ ఇప్పుడున్న స్త్రీలు గడప దాటి బయటికి వెళ్తున్నారు, భర్త మాట వింటున్నది. ఇంకో విషయాలు, కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను, అది కూడా మనం చూద్దాం. స్త్రీ ఎలాగుండాలో కొన్ని మాటలు ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయము పది నుంచి వారికి కొన్ని మాటలు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. పది నుంచి, దైవభక్తి గలవారమని చెప్పుకునే స్త్రీలకు తగినట్లుగా సౌత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను. దైవభక్తి గల స్త్రీలు ఎలా ఉన్నారో అలా ఉండాలని చెప్తున్నాడు దేవుడు. పదకొండవ వచనం, స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతోనూ నేర్చుకొనవలెను. సంపూర్ణ విధేయత, విధేయత కలిగి ఉన్న స్త్రీలుగా ఉండాలి. విధేయత కలిగి ఉన్న స్త్రీ తన భర్తకు లోబడుతుంది. స్త్రీ మౌనంగా ఉండవలనిదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద ఆది అధికారము చేయుటకైనను ఆమెకు సెలవు లేదు. నువ్వు మౌనంగా ఉండాలి. చాలామంది ఇప్పుడు స్త్రీలు ఏం చేస్తున్నారు, పురుషుల మీద అరుస్తున్నారు. ఏమైనా రివర్స్ అయితే పోలీస్ స్టేషన్లో పెట్టించేస్తున్నారు. ఏమైనా రివర్స్ అయితే అమ్మా నాన్నకి చెప్పి అన్నదమ్ములు పిలిపించి కొట్టించేస్తున్నారు. మరి నువ్వు ఎలాగ ఆశీర్వదించబడతావు? ఎన్ని రోజులు మీ అన్నదమ్ములు మీ మీ అమ్మగారు మిమ్మల్ని కాచి కాపాడుకోగలరు? మీ అమ్మ కొనాలని పోతుంది, అమ్మేమో వచ్చి రాయే అంటే వెళ్ళిపోతావా? అన్నదమ్ములు చూస్తారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాక వదినొచ్చాక నీ పరిస్థితి ఏంటి? అమ్మ చనిపోయింది, వెళ్ళిపోయావు, భర్త మీద అలిగి వెళ్ళిపోయావు, చక్కగా ఆధిపత్యం చేస్తున్నావు ఇంట్లో, భర్తను వదిలేసి భర్తను బాధ పెట్టేసి దేవుడి మాట వినకంట దేవుడికి లోబడకంట మనుషుల స్వభావంతో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని వెళ్ళిపోయావు. అమ్మ కొన్నాళ్ళని పోయింది, చనిపోయింది. తర్వాత మీ అన్నయ్యలు బాగానే చూశారు నిన్ను, పెళ్ళయింది, వదినొచ్చింది. ఇప్పుడు నీ తాళం నీ దగ్గర ఉన్న తాళం చేయి ఎవరికి ఇవ్వాలి? వదినకే ఇవ్వాలి. తర్వాత ఏమైనా కావాలన్నా అడుక్కొని తినాలి, వదినా నాకు బిర్యానీ తినాలి. అదే నీ భర్త ఇంట్లో ఉంటే, నీ భర్తకు లోబడి ఉంటే, నువ్వు మౌనంగా ప్రతి విషయంలో నీ భర్తని నీ భర్తకి మృదువైన మాటలతో ప్రేమిస్తూ లోబడుతూ భయపడుతూ చక్కగా నీ భర్తతో ఉంటే నీ భర్త నీకు చక్కగా మహారాణిలా ఉంటావు. నీ ఇంటికి పది మంది వస్తే అన్నం పెట్టే అధికారం నీ దగ్గర ఉంటుంది. ఇప్పుడు అధికారం కోల్పోయావు. ఇప్పుడు అన్న వదిన వచ్చేసింది, వదినకి చెప్పాలి ఏం చేయాలని, వదిన చేయాలి, వంటలు తోమాలి, అవి చేయాలి, ఈ చేయాలి, అవి చేయాలి, ప్రతిదీ చేస్తేనే కానీ ఆ వదిన అన్నం పెట్టదు. నీ బ్రతుకు ఏమైపోయింది? ఒక పని ఆవిడకన్నా హీనమైపోయిందే. నీ బ్రతుకు నువ్వే కదా పాడు చేసుకున్నావు, నీ బ్రతుకు నువ్వే కదమ్మా పాడు చేసుకున్నావు. ఇప్పుడు నీ భర్త కావాలంటే ఆడు ఇప్పుడు చూసి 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 వేరే వాళ్ళని చర్చ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎక్కడ వస్తాడు వాడు? ఇప్పుడు నీ బ్రతుకు నువ్వంతటి నువ్వే కదా. ఇప్పుడు ఆ వదిన ఇంట్లో పని చేస్తానే లేదా తోసేస్తుంది, తను తోసేస్తుంది కదా. అన్నయ్య ప్రయోజనం ఏం లేదు. భర్తకు అమ్మాయికి లోబ అమ్మాయిని ప్రేమిస్తూ ఉన్నాడు కనుక, అమ్మాయి భార్య కనుక అమ్మాయి మాట వినాలి వాడు. మా అమ్మాయి మరి నీ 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 బట్టి భా భార్యను వదులుకోలేడు కదా. ఆలోచించు, నీ కాపురాన్ని కట్టుకో, దేవుడు మాటలు వినాలి. ఇక్కడ అంటాడు చూడండి ఆ కింద వచనము, స్త్రీ పన్నెండవ వచనం, స్త్రీ మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషు మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవు లేదు. మొదట ఆదాము తర్వాత అవ్వయు నిర్ నిర్మింపబడి బడిరి కదా కర నిర్మింపబడిరి కార. మరియు ఆదాము మోసపడ మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడింది. ఆదాం ఆదాములో చూడండి, ఆ స్త్రీ మోసపరచబడింది, అపరాధములు పడిను. అయినను వారు స్వస్వబుద్ధి కలిగి విశ్వాసము ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడింది. ఇది చదువుకోండి. అంటే మొట్టమొదటిగా స్త్రీయే మోసపోయింది, పురుషుడు కాదు. ఇప్పుడున్న స్త్రీలు కూడా మోసపోతున్నారు. ఆధిపత్యం చేయాలనుకుంది, సాతాను మాట విని భర్త మీద ఆధిపత్యం చేయాలనుకుంది అవ్వ. ఏమైపోయింది? శపించబడింది, మరణం తెచ్చుకుంది. దేవుడు మాట వెనక ఆదాము కూడా భార్యని సరిగా సరిచేయలేకపోయాడు. అమ్మాయి ఇలా ఉన్నాడు, దేవుడు వస్తున్నాడు, మనం ప్రార్థన చేసుకుందాం, ఆయన మాట వినాలి, ఆ పండు తినకూడదు, జాగ్రత్త అని చెప్పలేదు. సోమర్లో పడుకున్నాడు ఇంట్లో చక్కగా, ఏదైనా తన ఆశీర్వాదం ఏది కావాలంటే తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఆయన భార్యని సరి చేసుకోలేదు. కానీ ఇప్పుడున్న భర్తలు చెప్తున్నారు, ఎలా బ్రతకాలి, దేవుడితో ఉండాలమ్మా, దేవుడితో ఉండాలి, దేవుడు ముందు, తర్వాత మన తల్లిదండ్రులు చూసుకో, మీ తల్లిదండ్రులు చూసుకో, తర్వాత నువ్వు జాగ్రత్తగా ఉండు, పిల్లల జాగ్రత్త అని మంచి మాటలు చెప్పిన భర్తని పక్కనెట్టేస్తున్నారు చాలామంది. మీ జీవితాన్ని మీరే పాడు చేసుకుంటున్నారు. మరలా వాళ్ళు రక్షించబడ్డారు అంటే మరలా పిల్లల ద్వారా విశ్వాసంతో ప్రేమతో మరలా దేవుడి వల్ల మళ్ళీ రక్షించబడి కొన్ని సంవత్సరాలు బతికి, కాకపోతే మరణం మాత్రం ఏలుబడి చేసింది. దేవుడు వారిని రక్షించాడు, మరణం మాత్రం ఏలుబడి చేసింది. కొన్ని సంవత్సరాలు బతికారు వాళ్ళు. దయచేసి తెలుసుకోండి, ఆయన వలన నీకు దీర్ఘాయువు కలుగుతుంది, సామెతలు తొమ్మిది పదకొండు ప్రకారం. అలాగే నేను ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, నెక్స్ట్ వీడియో నేను మాట్లాడతాను. ఇందాకలా చెప్పిన మాట, ఇందాకలో ఒక మాట చెప్పాను. సామెతలు పద్నాలుగో అధ్యాయంలో మొట్టమొదటి వచనం, జ్ఞాన జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లుని ఓడబీ బీకును. అది జ్ఞానము గల స్త్రీగా ఉంటే నీ ఇల్లు బాగుంటుంది. నీతిమంతుడి నివాసం ఆశీర్వదించబడునని సామెతలు మూడు ముప్పై మూడులో ఉంది. భక్తిహీనుడి ఇంటి మీదకి శాపం వస్తుంది. అక్కడ కూడా పురుషుడిని పెట్టాడు. పురుషుడు బట్టే నువ్వు బాగుంటావు, ఇది నువ్వు తెలుసుకోవాలి. అక్కడే మరి సామెతలు పదకొండో అధ్యాయం ఇరవై రెండు కూడా చదువుతున్నాను. పదకొండో అధ్యాయం ఇరవై రెండు, వివేకము లేని, చూడండి, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కు ముక్కుకున్న బంగారము కమ్మి వంటిది. అది పందితో పోల్చాడు. పరిశుద్ధత లేని స్త్రీ అంట, వివేకము లేని స్త్రీ అంట, పందితో పోల్చాడు. పందికి ఉన్న ముక్కు కమ్మితో పోల్చాడంట. ఎందుకంటే పంది బురదలోకి వెళ్తుంటుంది, వస్తుంటుంది. అలాంటి స్వభావం కొంతమంది స్త్రీలకు ఉందని చెప్తున్నాడు దేవుడు. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతాను. Praise the Lord.